మనం ఈ విధంగా అయితే రెండు మూడు ముద్దలు మనం చెరువ వేసుకోవాలి. ఇలా ఎందుకు వేసుకోవడం అంటే చేప ఎక్కడైనా సరే మన ఇది వేసిన తర్వాత చిన్న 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 అణువులు రేణువులై మన లోపల ఇట్లా విడిపోతూ ఉంటే ఈ స్మెల్కు చేప అనేది వస్తుంది. ఓకే, ఇలా చిన్న చిన్న ముద్దలు ఆల్రెడీ మేము తౌడు వేసి పెట్టినాం, ఇక్కడ వీడియో కూడా ఉంటుంది. రైట్, ఓకే, thank you. మాట్లాడరా ఏమన్నా? ఏమైనా మాట్లాడరా?
నాకు మాట్లాడు.
అందుకే ఉండాలిరా, ఎప్పుడు కూడా తెలియదు చేప. ఫ్రెండ్స్ ఇక్కడ చేప జరుగు దూరం. ఓకే, అయ్యో తీస్తున్నా పాటుగా మస్తు పడ్డది. బా మంచిగా ఎక్కింది కదా. గాలం మొత్తం వంకరైంది. ఇది గాలం చూపెట్టి ఫ్రెండ్స్, గాలం వంకరైంది. ఇట్లా ఈ విధంగా సెట్ చేసుకోవాలి. రారా రారా అంటే ఇటు ఇటు పడుతుంది. ఇగో ఈ వేళ్ళ మధ్యలో ఇట్లా సెట్ చేసుకోవాలి. ఓకే, షార్ప్నెస్ తగ్గిందంట.
ఉన్నాయి షార్ప్ ఉన్నాయి.
షార్ప్ ఉండ పట్టుకోబడ్డది, లేకపోతే ఎందుకు పడుతుంది. ఇక ఫ్రెండ్స్ సక్సెస్ మొత్తానికి అయితే సాధించినాం.
ఏ బాయ్.
ఇలా పెడదాం, పెడదామా? సరిపోతుంది. Okay right. Friends thrpul hook ఈ విధంగా పెట్టుకోవాలి. అలానే ఫోటో తీసుకో నీకు. ఈ విధంగా పెట్టుకోవాలి. పైలా కూడా ఫ్రెండ్స్ ఇక గాలానికి అయితే పిండి కలుపుతున్నా. ఇలా ఓన్లీ తవుడు మైదా వేసిన. పిండి ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. రైట్, ఓకే, చలో ఇక ఆడదాం ఫ్రెండ్స్.
ఈయన ఇసుకలు ఏంచుకెళ్ళాను పిండి తల్లిండు ఆయన కాడ
చూడండి ఫ్రెండ్స్, చల్లండి. ఎప్పుడు చల్లిండు?
తల్లి వేరే టైం కూకున్నాడు నువ్వు ठहरा చాలా దసరా అది నువ్వు పెట్టినావు బర్గ ఇప్పుడు మరి వాళ్ళు ఎడ పెట్టుకున్నావు?
ఎవరు ఎవరు వచ్చారు ఇక్కడికి? Right, okay, thank you. అయితే మనం సింగిల్ చాలా రోజుల తర్వాత మనం సింగిల్ షికారు ఆడడానికి వచ్చాము. సింగిల్ అండ్ మన సింగ్ మన సింగ్ సెటప్ అయితే తెలుసుగా మీకు. దీనికి అది కట్టి పెట్టిన, మరి అలా ఏం పడుతుందో చూద్దాం. ఓకే, సింగ్ సెటప్ అయింది. ఇక కొన్ని వాటర్ కూడా తెచ్చుకున్నాం మనం, చాలా నీళ్ళు తెచ్చినాం. Okay right. And ఇది ఏమో ఎక్స్ట్రా సెటప్, ఇది గాలాలకు సంబంధించిన ఐటము. ఇక్కడ పెడదాం, ఇక్కడ పెట్టి ఒక బండ పెట్టుకుందాం. ఇటు అటు ఇటు పోకుండా ఒక చిన్న బండ. ఓకే, ఇది ఇక్కడనే ఉంటుంది, ఇది కూడా ఇక్కడనే ఉంటుంది. ఇది తాడు సెటప్. రైట్, ఇక కొంచెం చెరవ చేద్దాం తాతమ్ముడుతో. ఇక మన సీనియర్ షికారి మన ముజ్జు భాయ్
నాకు నాకు అరే నేనెందుకు అయ్యా?
మా భాయ్ వచ్చేసాడు. వాళ్ళ అన్న కూడా ఇంకో అన్న కూడా వచ్చిండు. చూద్దాం ఇలా ఎట్లా షికారు అయితే. అన్నలు అయితే డబ్బలు వేసారు, అక్కడ ఆరు డబ్బాలు కొట్టారు. అసలు డబ్బలు అయితే డబ్బాలు అయితే ఇంతకుముందే వచ్చారు అందరూ. నేను కూడా ఇంతకుముందు ఎంత నాలుగు అవుతుందా మూడున్నర అవుతుందా, ఎండాకాలం కాబట్టి జర కొంచెం లేట్గానే రారి. అండ్ వాటర్ తెచ్చుకోర్రి. ఇంకొక విషయం ఏంటంటే డబ్బాల షికారు అంటే ఆరం షికారు. మనం కూడా ఈ చెట్టు మధ్యలో అటు ఇటు ఇద్దాం అనుకున్నాం. చూద్దాం ఇలా షికారు ఎట్లయితుందో. Thank you.